హాయ్ అండి, పప్పులో అయినా సాంబార్లో అయినా మంచి కాంబినేషన్లా ఉండే uppu mirapakayalu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పచ్చిమిరకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చీలిక పెట్టుకోవాలి. ఈ విధంగా చీలిక పెట్టుకోవడం వల్ల మజ్జిగని బాగా పీలుస్తుంది. ఇదే విధంగా అన్నిటికీ చీలికలు పెట్టుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు మునగడానికి సరిపడా మజ్జిగ తీసుకోవాలి. అందులో ఒక గిద్ద కల్లుప్పు వేసుకొని కల్లుప్పు కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. మజ్జిగ అనేది బాగా ఉప్పుగా ఉంటే అప్పుడు సాల్ట్ అనేది సరిపోయినట్లు లెక్క. ఉప్పు అంతా బాగా కరిగిన తర్వాత ముందుగా మనం చీలికలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిరకాయల్ని మజ్జిగలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మజ్జిగ సరిపోకపోతే తర్వాత రోజైనా మజ్జిగ మనం పోసుకోవచ్చు. దీన్ని మూత పెట్టుకొని రేత్రంతా ఉంచుకోవాలి. తర్వాత రోజు ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. వీటిని మజ్జిగ లేకుండా వడబోసుకోవాలి. ఇవి మజ్జిగ అంతా వడేదాకా ఉంచుకోవాలి. ఈ మజ్జిగని పారబోయకుండా పక్కన పెట్టుకోవాలి. వడబోసుకున్న పచ్చిమిరకాయల్ని ఈ విధంగా ఒక క్లాత్లో ఎండబెట్టుకోవాలి. ఆ రోజు సాయంత్రానికి మళ్ళా పక్కన పెట్టుకున్న మజ్జిగలో వేసుకొని మళ్ళా రేత్రంతా ఉంచుకోవాలి. ఇదే విధంగా ఒక 4 రోజులు మజ్జిగలో పోసుకుంటూ ఎండబెట్టుకుంటూ ఉండాలి. 4 రోజుల తర్వాత ఇంకా మజ్జిగలో వేసుకునే పని ఉండదు. మరో 4 రోజులు కానీ 5 రోజులు కానీ మిరపకాయలు అనేది బాగా ఎండేదాకా ఎండబెట్టుకోవాలి. ఈ విధంగా ఎండిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఈ uppu mirapakayalu నెలల పాటు నిలువ ఉంటాయి. వీటినే challa mirapakaayalu కూడా అంటారు. వీటిని బాగా కాగిన నూనెలో వేసుకొని వేపుకోవాలి. అంతే అండి, uppu mirapakayalu ready. ఇవి మా ఇంట్లో అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి ఉప్పు మిరపకాయలు ఇష్టమో కామెంట్ చేయండి.